Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
భిక్షపతి అండి.
ఏం చేస్తారండి?
Business business
ప్రతి వెహికల్ కు కూడా జెండా ఉండాలి, మెడలో కండువా ఉండాలి.
ఇప్పుడు కిషన్ రెడ్డి గెలిచే అవకాశం ఉందా parliament M P?
దయచేసి అందరూ ప్రతి ఒక్క Vehicle కు జెండా పెట్టాలి.
hundred percent hundred percent ఉంది సార్.
ఎందుకు ఓటేయాలి ఆయనకి?
బండి వెనకాల ఉన్న స్కూటర్లన్నీ ముందరికి రండి, వెనకాల ఉన్న స్కూటర్లన్నీ ముందరికి రావాలి.
అన్నీ అభివృద్ధి మంచిగా చేస్తుర్రు, అభివృద్ధి బాగా మంచిగా చేస్తుర్రు అన్నీ మనకు. నరేంద్ర మోడీ గారు ఐదు వందల సంవత్సరాలది అయోధ్య గుడి కట్టారు.
దయచేసి వెనకాల ఉండకండి, ముందర ఉండండి. సార్ వచ్చి వెహికల్ ఎక్కుతారు.
నరేంద్ర మోడీ అంటే చాలా ఇష్టం మనకు.
దయచేసి వెనకాల వెహికల్ అన్ని ముందరికి రావాలండి.
ఇప్పుడు దేశ రక్షణ ఎట్లా ఉంది మోడీ హయాంలో?
మోడీ గారు ఉన్నారండి, మళ్ళీ మళ్ళీ మోడీ గారు ప్రధానమంత్రి.
అయోధ్య రామ మందిర నిర్మాణం ఎట్లా ఉంది?
దయచేసి వెనకాల ఉన్న వెహికల్ అన్ని ముందరికి రావాల్సిందిగా కోరుతున్నా.
చాలా బాగుంది సార్, మంచిగా ఉంది.
ఇప్పుడు ఎన్ని సీట్లు వస్తాయి బీజేపీకి దేశంలో, రాష్ట్రంలో?
ముందర వెహికల్
పదిహేడు సీట్లకి పదిహేడు సీట్లు కొట్టుకొస్తాం సార్ కంపల్సరీ.
జెండా కట్టినావా?
దేశంలో
మొత్తం నాలుగు వందల సీట్లు,
నాలుగు వందల సీట్లు,
దయచేసి అందరు ఇక్కడ వెనకాల వెనకాల ఉన్న వాళ్ళందరూ ముందరికి వెళ్ళాలి.
నాలుగు వందల సీట్లు.
నాలుగు వందల సీట్లు వస్తాయి మోడీ సర్కార్.
అరవిందన అరవిందన కండోలు
congress congress గెలిచే అవకాశం ఉందా ఇక్కడ?
సార్ congress ఏం లేదు, congress రాదు,
కండోలు వేసుకోండి.
ఎందుకు రాదు?
దానం నాగేందర్,
ఎందుకు?
జెండా అరవిందన
అంతా ఏం లేదు సార్. ఏం
దానం
వచ్చేయండి, తీసేయండి.
ఐదు
టీఆర్ఎస్ గెలిచిండు,
రవాణా ముందరికి వెళ్ళండి.
పథకాలు అన్నాడు, ఆరు పథకాలు అన్నాడు, అవన్నీ ఉత్తమ మాటలు అవన్నీ.
ఓకే, brs గెలుస్తుందా?
ప్రతాపన ఎటు రివర్స్ పోతున్నావు?
brs.
సార్లు తీసుకొస్తావా?
బీఆర్ కూడా ఏం లేదు సార్. పదిహేడు సీట్లకు రెండు సీట్లు
brs రెండు రెండు సీట్లు వస్తాయి.
ఓకే, ఇప్పుడు కిషన్ రెడ్డికి ఎంత మెజార్టీ వస్తుంది?
యాభై వేలు మెజార్టీ, యాభై వేలు మెజార్టీ.
యాభై ఆరు మీద
ఓకే, మీ పేరు?
వెళ్ళండి, ముందర వెళ్ళి, ముందర వెళ్ళి.
నా పేరు Shyam Mudiraj, Bauddha division general secretary.
అన్న సత్యమన్న ముందరకు పోదండి, అందరు ముందరకు పోయి, అందరూ
ఇప్పుడు మోడీ గెలుస్తాడా?
మోడీ కాదు, నాలుగు వందల సీట్లు వస్తాయి.
అందరూ కొంచెం ముందరకు పోదాం. సందీప్ అందరూ ముందరకు పోదాం, జరగాలి, అందరు ముందర ఉండాలి.
మోడీ సర్కార్ ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ వస్తుంది, నాలుగు వందల సీట్లు వస్తాయి.
కిషన్ రెడ్డి గెలుస్తాడా?
కిషన్ రెడ్డి యాభై వేల మెజార్టీతో గెలుస్తాడు.
వెహికల్ మీద రెడీగా ఉండాలి.
ఎందుకు గెలిపించాలి కిషన్ రెడ్డి?
దయచేసి మీరు రాగానే అందరు ముందరికి వెళ్తే ఇక టైం
ఎందుకు గెలిపించాలి కిషన్ రెడ్డిని? ఎందుకు గెలిపించాలి?
కిషన్ రెడ్డి మాకు పనిచేసిండు బాగా, డివిజన్లో పనిచేసిండు, బాగా పనిచేసిండు.
అవుతుంది, ఇప్పటికే లేట్ అయింది. రెండు డివిజన్లు తిరగాలి మనం. మన యాత్ర రెండు డివిజన్లు ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా
ఏ కరోనాలో ఫుల్ పంచిండు, కరోనాలో గరీబులకు అందరికి అన్ని అన్ని పంచిండు కిషన్ రెడ్డి.
వెహికల్ పైన రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాను.
ఏ ఫోన్ చేస్తే వస్తాడు Kishan Reddy. Kishan Reddy full hard worker. నాకు
ఓకే, మంచి మంచి వ్యక్తేనా?
మంచి వ్యక్తి.
వ్యక్తిగతంగా హండ్రెడ్ పర్సెంట్ మంచి వ్యక్తి కిషన్ రెడ్డి, హండ్రెడ్ పర్సెంట్ వ్యక్తిగతంగా మంచోడు.
భారత్ మాతాకి, భారతీయ జనతా party, Narendra Modi గారి
నేను డివిజన్ బౌద్ధ division general secretary.
ఇక్కడ congress గెలుస్తుందా?
నాయకత్వం,
congress గెలుస్తుందా?
Congress waste, Danam Nagender టీఆర్ఎస్ గెలిచిండు, congress పోయిండు.
కిషన్ రెడ్డి గారి నాయకత్వం,
ఆయన పార్టీకి ఒక లేడు. కిషన్ రెడ్డి ఒకటే పార్టీ, సిద్ధాంతం, దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తాడు Kishan Reddy.
కమలం పువ్వు గుర్తుకే,
B J P
ఇక్కడ brs.
కమలం పువ్వు గుర్తుకే,
B R S second place,
మళ్ళీ మోడీ
Narendra Modi గారికి.
third place
మళ్ళీ మళ్ళీ మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, మళ్ళీ అవుతాడు కూడా హండ్రెడ్ పర్సెంట్.
మనము
అది
అయోధ్య రామ మందిర నిర్మాణం ఎట్లా ఉంది?
super hundred percent. Ayodhya Ayodhya మందిరం
దయచేసి
ఏ ప్రధానమంత్రి
ఐదు
అందరూ కూడా
ఏ ప్రధానమంత్రితో కాలేదు, మన నరేంద్ర మోడీ గారితో అయ్యింది.
వందల సంవత్సరాలు
దయచేసి ముందరికి వెళ్ళాలి, అందరు ముందరికి వెళ్ళాలి.
ఐదు వందల సంవత్సరాల నుంచి కొట్లాడితే మోడీ చేసిండు.
ఇక్కడ ట్రాఫిక్ జామ్ చేయొద్దు, ముందరికి.